సార్, ఎన్టీ రామారావు గారి జీవితం మీద మనం చాలా వీడియోలు చేస్తున్నాం. అందులో భాగంగానే అన్న ఎన్టీఆర్ ఛానల్ ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు టీడీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో. దానికి ఎన్టీ రామారావు గారితో మీకున్న అనుబంధం మీద మేము తీసుకుందామని వచ్చామండి ఇక్కడికి.
చాలా సంతోషం. పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి గురించి ఈ తరం వారికి చాలా తక్కువ విషయాలు తెలుసు. అటువంటి మహానుభావుని గురించి ఈ తరం వారికి కూడా తెలిసే విధంగా మీరు చేసేటువంటి ఈ ప్రయత్నం అభినందనీయం. ఒక మహానుభావుడు మేము రాజకీయాల్లోకి రావడానికి అంటే మా తరం అనేక మంది నాలాంటి వాళ్ళు ఇరు రాష్ట్రాలలో అప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఈరోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం అనేక వేల మంది రాజకీయ నాయకులు వారి దయ వల్ల తయారైనటువంటి వాళ్ళం.
అంటే మీకు అసలు ఆలోచన, రాజకీయాల్లో రావాలన్న ఆలోచన ఎలా వచ్చిందండి
చాలా సుదీర్ఘమైనటువంటి వివరణ ఇవ్వాల్సి వస్తుందండి.
చెప్పండి.
మేము అప్పుడు యూనివర్సిటీలు చదువుకుంటున్నటువంటి రోజులు, యూనివర్సిటీ విద్య పూర్తిగా వస్తున్నటువంటి సమయంలో nandamuri taraka ramarao గారు తెలుగుదేశం పార్టీని పెట్టి యువకులు, మేధావులు, విద్యావంతులు సమాజ సేవకు రావాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఆ రోజున్నటువంటి ఆ పరిస్థితులను చూసి సమాజం కుళ్ళిపోతూ ఉన్నది. ప్రజలకు మేలైనటువంటి మెరుగైనటువంటి సేవలు అందించడానికి నేను పార్టీని స్థాపించిన, ప్రధానంగా యువకులకు మేధావులకు వారు ఇచ్చినటువంటి పిలుపును అందిపుచ్చుకొని మేము రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ రోజులలో నక్సలైట్స్ ప్రభావం బలంగా ఉన్నటువంటి రోజులలో ఇంకొక మాట కూడా వారు అనడం జరిగింది. నేను కూడా ఈ నక్సలిజాన్ని సమర్థిస్తున్నా, రక్తపాతం మాత్రం మంచిది కాదు, కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ఆ స్ఫూర్తిని నడిపిద్దామనేటువంటి వారి పిలుపుకు స్పందించి రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఓకే, ఏ సంవత్సరం అండి అది? ఎప్పుడు? 82లో
1982లో నుండి మేమంతా ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి రోజులలో వారు పార్టీని పెట్టడం జరిగింది.
పెట్టినప్పుడు కూడా వెళ్ళారా మీరు? పార్టీ పెట్టినప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎక్కడో పెట్టారట.
ఎమ్మెల్యే క్వార్టర్స్కు పోలేదు, కానీ ఆ తదనంతరం ముషీరాబాద్ స్టూడియోకు అడపాదడప పోయేవాళ్ళం.
ఓకే.
మేమంతా అప్పుడు వరంగల్ కేంద్రంగా చదువు పూర్తి చేస్తున్నటువంటి సమయంలో వారు పార్టీ పెట్టడం జరిగింది. కాబట్టి ఒకవైపు చదువు కంటిన్యూ చేయాలా, ఉద్యోగం చేయాలా, లేకపోతే రాజకీయాల్లోకి రావాలని అనేటువంటి సంఘర్షణ మొదలైనప్పుడు రాజకీయాల్లోకి రావాలి, ఈ మహానుభావుడు ఒక సదుద్దేశంతో సదాశయంతో వస్తూ ఉన్నాడు. సదాశయంతో వస్తున్నాడు అనడానికి నాకు నేను ఆయన గురించి తర్కించుకున్నది ఏంటంటే, వారి వయసు అప్పుడు 60 సంవత్సరాలు.
అంటే ఎన్టీ రామారావు గారు అంటే అందరు సినిమా యాక్టర్లలా కాదండి, ఆయన 4 తరాల కథానాయకుడు.
అవును
ఎన్టీ రామారావు గారు రాజకీయ పార్టీని స్థాపించినాడు వారి వయసు 60 సంవత్సరాలైతే ఆ రోజు బ్రతికున్న 80, 90, 9 సంవత్సరాల వాళ్ళు ఆయన ఫ్యాన్లే.
అవును.
వాళ్ళ కొడుకుల వయసు ఉండేటువంటి 60 సంవత్సరాల వాళ్ళు అతని ఫ్యానే, 40 సంవత్సరాల వాళ్ళు అతని ఫ్యానే. మాలాంటి 20, 25 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకులం కూడా ఎన్టీ రామారావు గారి ఫ్యాన్స్.
ఓకే.
కారణం, ఒక బొబ్బిలి పులి, ఒక జస్టిస్ చౌదరి, ఒక సర్దారు పాపారాయుడు, ఇటువంటి
కొంత సినిమాల ప్రభావం కూడా మీ మీద ఉండి ఉంటుంది.
సినిమాల ప్రభావం నా మీద కాదండి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమాజం మీద. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఆ తరం వారికి విలువలు అంటే, జీవితం అంటే విలువలతో కూడినటువంటి ప్రయాణం అనేటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు స్వర్గీయ nandamuri taraka ramarao. Nandamuri taraka ramarao గారు జీవించింది ఒక జీవిత కాలమేనండి. కానీ వారు 300-400 జీవిత కాలాలలో మనిషి ఎన్ని విషయాలనైతే అర్థం చేసుకొని జీవిస్తాడో అంత గొప్పగా తన నటన ద్వారా అనేక జీవితాలను ఆవిష్కరించినటువంటి మహానుభావుడు. ప్రతి జీవితంలో కూడా ఒక విలువ, ఒక సందేశం ఇచ్చినటువంటి మహానుభావుడు.
ఓకే.
మరి నేను ఇందాక చెప్పినట్టు 80 సంవత్సరాలు, 85 సంవత్సరాల వారు ఫ్యానే, 20, 25 సంవత్సరాల వారు ఫ్యానే.
కానీ అవును.
ఇదొక కోణం. రెండవ కోణము, వారికి నటించేటువంటి వయసు 60 అయినా ఇంక 20 సంవత్సరాలు నటించగలిగినటువంటి ఆరోగ్యం ఉంది.
అవును.
ఆయన సినిమా తీస్తే చూసేటువంటి ప్రేక్షకులు ఉన్నారు. జీవితంలో ఎన్టీ రామారావు గారితో ఒక సినిమా అన్న తీయాలనేటువంటి డైరెక్టర్లు ఉన్నారు. ఆ మహానుభావుడు సినిమా తీస్తామంటే కోట్ల పెట్టుబడి పెట్టేటువంటి నిర్మాతలు ఉన్నారు. అంటే పర్ఫెక్ట్గా అన్ని అవకాశాలుండి ఆ రోజులలో, అంటే రోజువారీ సంపాదన విషయానికి వస్తే ఆయనంత సంపాదించేటువంటి మనుషులు చాలా తక్కువ మంది ఉన్నారు, వేళ్ళ మీద లెక్క పెట్టేటువంటి. మరి అన్ని అవకాశాలు ఉండి వచ్చిండు అని అంటే ఈయన సమాజానికి తప్పకుండా మంచి చేస్తాడు. కాబట్టి సమాజం నిజంగా కొంత విలువలు పతనమవుతూ దిగజారుతూ ప్రజల జీవితాల్లో రావాల్సినటువంటి మార్పు, అభివృద్ధి అనేది సాకారం అయితలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మహానుభావుడు ఇది చేసి తీరుతాడు. ఆయనలో ఆ నిబద్ధత ఉంది, ఆయనలో ఆ పట్టుదల ఉంది, ఆయనలో ఆ తపన ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకొని రాజకీయాల్లోకి వారు పిలుపుకు స్పందించి అంత గొప్ప మహానుభావుడు రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవకు తన జీవితాన్ని త్యాగం చేస్తుంటే ఆ మహానుభావంతో మనం కూడా కలిసి పనిచేయడం.
ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో మీతో పాటు ఎవరెవరు వచ్చారండి అప్పుడు ఆ టైంలో?
యువకులు చాలామంది వచ్చారండి, చాలామంది. ఇప్పుడు ఉన్నటువంటి అంటే ప్రతి జిల్లాలో కూడా అనేక మంది వచ్చారు.
అందులో నేను ఒకరు.
కేసీఆర్ గారు కూడా అదే టైంలో వచ్చారా అక్కడికి? ఇప్పుడు వచ్చారు
అంటే అప్పటికి వారు కాంగ్రెస్ పార్టీలో కొంత యాక్టివ్గా ఉండ్రి.
ఓకే.
ఇందిరాగాంధీ గారి ఫ్యామిలీకి కూడా చాలా సన్నిహితంగా మెదిలినటువంటి రోజులు నేను విన్నా. ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే పార్టీ పెట్టడం జరిగిందో ఆ పార్టీని వదిలిపెట్టి తను కూడా ఎన్టీ రామారావు గారు, వారికి కూడా ఎన్టీ రామారావు గారు అంటే సినిమా పరంగా చాలా అభిమాన నటుడు, తప్పకుండా మాకంటే ఇంకెక్కువ ఆలోచించే వ్యక్తి కాబట్టి తప్పకుండా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి వీరు సమాజానికి మంచి చేస్తారనేటువంటి బలమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో వారు కూడా రావడం.
మీరు క్రియాశీలకంగా ఎప్పుడు వ్యవహరించారు పార్టీలో?
మొదటి నుండి, డే వన్ నుండి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు చాలామంది మాకన్నా సీనియర్లు, అంటే మేము యువకులం కదా, 24-25 సంవత్సరాల వయసులో ఉన్నాం, మాకన్నా 40-50 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు ఇదేమైనా సినిమానే.
అవును.
ఆ రోజు ఇందిరాగాంధీ దేశంలో తిరుగులేని నాయకుడు.
అవును.
ఒకానొక సందర్భంలో అంత కాస్త ముందు రోజులలో ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అనేటువంటి ఈ పరిస్థితి కొనసాగుతున్నటువంటి తరుణంలో ఒక నటుడు వస్తే ఆ పార్టీని నమ్ముకునేటువంటి వాళ్ళు, ఆ పార్టీని గౌరవించే వాళ్ళు, ఇదేమైనా సినిమా నానే ఒక బ్లో ఇస్తే 10 మంది పడిపోవడానికి, ఇది ఆయన అక్కడ గొప్ప హీరోనే కానీ ఈ రాజకీయ జీవితంలో సక్సెస్ కాలేడు అనేటువంటి మాట మాట్లాడితే సరే చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది, వ్యక్తిత్వం పరంగా అంత గొప్ప మనిషి అయితే లేడు.
అవును.
ఆ రకంగా మేము ఇన్స్పైర్ రావడం
మీరు రాజకీయాల్లోకి వస్తే మీ ఇంట్లో ఎంకరేజ్మెంట్ చేశారండి?
చాలా అస్సలు ఏమాత్రం లేదు. ఎందుకంటే మాకు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం కాదు.
అదే.
మా నాయనగారు బంగారం పనిచేసేది, అందరినీ కూడా చాలా కష్టపడి, అంటే మా అదృష్టం ఏంటంటే మా నాయనగారు చాలా పేదరికం నుండి వచ్చి ఒకానొక సమయంలో 1980-82 సమయంలో ఐదుగురిని ఏకకాలంలో హైదరాబాదులో చదివించాడు, ఐదుగురిని.
ఆహా! ఓకే.
కాబట్టి ఆయన అనేది మనం కష్టపడి పైకి వస్తున్నటువంటి కుటుంబం.
మొత్తం ఐదుగురండి మీరు ఫ్యామిలీలో?
మేము 8 మంది అండి, నలుగురు ఆడబిడ్డలు, మగవాళ్ళం నలుగురం.
8 మంది.
ఒకానొక సమయంలో 80, 81, 82 ఆ ప్రాంతంలో మేము ఐదుగురం ఏకకాలంలో హైదరాబాద్లో చదువుకున్నాం. తండ్రి కష్టం మీద, ఆయన కష్టార్జితం మీద.
హుహు.
అందుకని ఆయనకు మన మధ్యతరగతి కుటుంబం చదువుకుంటున్నాం, నేను కష్టపడి మిమ్మల్ని చదివించిన మీరు కూడా చదువుకొని పైకి వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు రాజకీయాలంటే అప్పటికి కాస్త పరిణామాలు మారుతున్నాయి.
హ్మ్.
సేవా దృక్పథం నుంచి రాజకీయం కూడా వ్యాపారాత్మకం కాబోతున్నటువంటి రోజులు. మామూలు వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వచ్చి రాణించే స్థితి నుంచి డబ్బులు కులబలం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే రాజకీయ నాయకులు కలిగినటువంటి పరిస్థితులు మారుతున్నటువంటి రోజులు.
కాగలిగారు. ఓకే.
అందుకనే మా నాయనగారు వద్దనేది. కానీ మళ్ళీ ఎన్టీ రామారావు గారి గురించి నా ఆలోచనలు చాలా విషయాలు ఆయనకు చెప్పిన తర్వాత కన్విన్స్ అయింది.
హుహు. హ్మ్.
కానీ ఎప్పుడు ఆయన ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ చేసేది. తర్వాత ఎన్టీ రామారావు గారి పార్టీ కాబట్టి కొంత న్యూట్రల్ అయింది.